వాళ్ళ అల్లుడు చనిపోయినారు. ఆ తర్వాత వాళ్ళ అల్లుడితో పాటు వాళ్ళ అమ్మగారు ఎవరైతే ఉన్నారో ఆమె చనిపోయారు. అంటే డెత్ ఇక్కడ అయ్యింది, తర్వాత ఈయన సైడ్ అల్లుడు అయినారు.
దాని ఇంపాక్ట్ మన యొక్క ఆలోచనలు మన యొక్క ఫ్యామిలీ మెంబర్ల పైన కూడా ప్రభావం చూపుతాయి. యూనివర్స్ అనేది మన యొక్క మనం చేసే ఆలోచనల యొక్క ఎనర్జీ ఫ్రీక్వెన్సీని తీసుకుంటుంది తప్ప మన యొక్క మాట్లాడే మాటలను తీసుకోదని.
హాయ్ అండి, నమస్తే. నా పేరు ప్రవీణ్, మీరు చూస్తున్నారు ananthashakthi ఛానల్. సో మనతో పాటు ఉన్నారు ananthashakthi వ్యవస్థాపకులు శ్రీ ananthasai krishna గారు. సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం, పదండి. సార్ నమస్తే.
నమస్తే ప్రవీణ్.
సార్ బేసిక్గా నేను కొన్నిసార్లు కొంతమందిని చూసినప్పుడు మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో ఒక ఆయన ఉన్నారు. ఆయనది ఏమైంది అంటే ఆయన చనిపోయారు సడన్గా. అంటే హార్ట్ అటాక్ వచ్చింటే హార్ట్ అటాక్ ఆపరేషన్ అయిన తర్వాత రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు. నాకు అనిపించింది చావును ఎవరు మార్చలేరు అనిపించింది. సో ఈ ఫైనల్ డెస్టినేషన్ మూవీ ఇంగ్లీష్లో ఒకటి ఉంటుంది సార్, చావు ఎట్టా ఆగినా మళ్ళీ వచ్చి చావాల నువ్వు అంతే, ఇంకో టైప్లో చస్తావు అంతే అన్నట్టు ఉంటుంది.
ఓకే,
సో ఈ కాయిన్కి ఒకవైపు ఇది అనిపించింది చావు గురించి, ఇంకో వైపు వచ్చేసి ఏమనిపించింది అంటే ఆయన చనిపోయిన ఒక నెల నుంచి 3 నెలల లోపలనే అనుకుంటాను సార్, ఆల్మోస్ట్ టైం గ్యాప్ గుర్తులేదు కానీ within the span of 3 monthsలోనే వాళ్ళ అల్లుడు చనిపోయినారు. ఆ తర్వాత వాళ్ళ అల్లుడితో పాటు వాళ్ళ అమ్మగారు ఎవరైతే ఉన్నారో ఆమె చనిపోయారు. అంటే డెత్ ఇక్కడ అయ్యింది, తర్వాత ఈయన సైడ్ అల్లుడు అయినారు, ఆయన అల్లుడు తర్వాత వాళ్ళ అమ్మ. సో ఈ కైండ్ ఆఫ్ సిరీస్లో ముగ్గురు చనిపోయినారు కంటిన్యూస్ విత్ ఇన్ ఏ year. నాకు అప్పుడు అనిపించే అరే మనుషులు ఎమోషనల్గా గాయపడితే ఫిజికల్గా కూడా ఇట్లా జరుగుతుందా, సో ఈ కైండ్ ఆఫ్ నిజంగా మనుషులకి ఈ టైప్లోనే ఉంటుందా అని చెప్పేసి అనిపించింది సార్. ఇది ఎంతవరకు నిజము అండ్ ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది అండ్ ఈ ప్రాసెస్ నుంచి బయటకు వచ్చేది అంటే మన దెబ్బలు ఇప్పుడు వేరే వాళ్ళు సడన్గా ఇప్పుడు అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ మన అనుకునే వాళ్ళు లేకపోవడం, లవ్లో కానీ ఇంకోటి ఏదన్నా ఉండొచ్చు, పర్టికులర్ సిచ్యువేషన్లో ఎమోషనల్ డ్యామేజ్ అయినప్పుడు ఒక మనిషి ఇట్లా ఎమోషనల్ డ్యామేజ్ అయినప్పుడు ఇంకో ఫిజికల్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్లో ఎఫెక్ట్ పడుతుంది కదా, దాని నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి? నా ఓవరాల్ క్వశ్చన్ ఇది.
కరెక్ట్ ప్రవీణ్. అది మనం మెంటల్గా ఎప్పుడైతే డిసప్పాయింట్ అవుతామో దాని ఇంపాక్ట్ మన యొక్క ఆలోచనలు మన యొక్క ఫ్యామిలీ మెంబర్ల పైన కూడా ప్రభావం చూపుతాయి. అది చాలామందికి తెలియదు. ఇప్పుడు చూడండి, ఒక మనిషి బాధపడుకుంటూ ఉన్నాడు అనుకోండి, మీరు ఒక 1 అవర్ వరకు ఆయన కదిలించొద్దండి. 1 అవర్ ముందు ఎంత డిప్రెషన్లో ఉన్నాడో 1 అవర్ తర్వాత ఆయన బాడీ అక్కడ ఉంటుంది కానీ ఆయన మెంటల్గా ఎక్కడ ఉంటాడో తెలియదు. అంటే అక్కడ మనిషి ఎప్పుడైతే బాధపడడం స్టార్ట్ చేస్తాడో ఆ బాడీ మొత్తము కృషించుకుపోతుంది. మీరు చూడండి, మనం బాధలో ఉన్నప్పుడు ఎక్కడికన్నా వెళ్ళాలనిపించినా కూడా వెళ్ళలేకపోతాం. ఎవరైనా ఫ్రెండ్స్ కాల్ చేసినా రమ్మన్నా కూడా వెళ్ళలేము. ఎందుకంటే మనం అక్కడ ఆలోచనలు మాత్రం బాధలో ఉంటాయి, మనం అక్కడ ఫిజికల్గా మన మైండ్ని మనము ట్యూన్ చేస్తున్నాము. నా వల్ల కాదు, నాకు ఇంత అన్నప్పుడు ఏమవుతుందంటే మన మైండ్కి ఏదైతే పదే పదే దానికి రిపీట్ క్వశ్చన్స్ ఇస్తూ ఉంటామో అది దాని మాత్రం మౌల్డ్ అవ్వకుంటూ వస్తుంది అనమాట. దాని ఇంపాక్ట్ మన బాడీ పైన పడుతుంది. మళ్ళీ చూడండి, మనం పగలంతా పని చేసేసి నేను హ్యాపీగా ఉన్నాను, నాకు ఏం అవ్వలేదు అనుకోండి, మనిషి యాక్టివ్గానే ఉంటాడు. ఎందుకంటే ఆ ట్యూన్ అనేది నువ్వు మైండ్కి ఇచ్చావు అనమాట. నేను ఇంత వర్క్ చేసినా కూడా నేను ఎక్కడ టైర్డ్ అవ్వలేదనే జస్ట్ ఇంటి ఇచ్చావు కాబట్టి మైండ్ అనేది దాన్ని రిసీవ్ చేసుకుంటుంది. అదే మనిషి ఒక 1 hour 2 hours కష్టపడి అరే నేను అలిసిపోయినాను అనుకో, విత్ ఇన్ మినిట్స్లో మన బాడీ మనకు సపోర్ట్ చేయదు. అంటే మనిషి ఎప్పుడైతే మెంటల్గా డిస్టర్బ్ అవుతాడో దాని ఇంపాక్ట్ ఏం చేస్తుందంటే మన యొక్క బాడీ పైన పడుతుంది. అంటే అక్కడ మనిషి ఎమోషనల్గా కనెక్ట్ అవుతాడు. ఇప్పుడు చూడండి, మనం బాధపడుకుంటూ కూర్చున్నాం అనుకోండి, గతంలో మనకి ఎవరన్నా మోసం చేసినటివి, గతంలో మనకు అన్యాయం చేసిన వాళ్ళు, గతంలో మనం పీడించిన వాళ్ళు, ఇవన్నీ గుర్తొస్తారా లేదా?
ఖచ్చితంగా.
ఆ గుర్తొచ్చినప్పుడు ఏమవుతుందంటే మనము ఎమోషనల్గా కొంతమంది చూడండి ఇవన్నీ గుర్తు చేసుకుంటూ చేసుకుంటూ ఏడు చేస్తుంటారు వాళ్ళు. పక్క నుంచి వాళ్ళు ఏమరా ఏడుస్తున్నావు అంటే దానికి కారణం చెప్పలేము, మనం బయట పడుతున్నాం. అంటే అది అంత ఎమోషనల్ కనెక్ట్ అయిపోతాం అనమాట గతానికి సంబంధించిన ఆలోచనలు చేస్తున్నప్పుడు. అప్పుడు ఏమవుతుందంటే దీనికి ఎప్పుడైతే మనం నెగిటివ్ ఆలోచనలు చేస్తూ ఉంటామో, ఈ నెగిటివ్ ఆలోచనలు చేస్తూ చేస్తూ మనం ఎప్పుడైతే ఫిజికల్గా ఎమోషనల్గా కనెక్ట్ అవుతామో అప్పుడు మీరు అన్నారు చూడు, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత వాళ్ళ అల్లుడికి, తర్వాత వాళ్ళ అమ్మగారికి ఇలా జరిగిందని. అప్పుడు ఏమవుతుందంటే మనం ఎప్పుడైతే ఈ నెగిటివ్ ఆలోచనలతో ఉన్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే మన ఆలోచనలు కూడా మనల్ని వేరే దానికి తీసుకెళ్ళిపోతాయి అనమాట. అంటే ఇంకా మనం ఇక్కడ ఉండి ఏం చేస్తాంలే, చావన్న వస్తే బాగుండన్నప్పుడు ఏమవుతుందంటే మనం చాలాసార్లు మాట్లాడుకున్నాము, యూనివర్స్ అనేది మన యొక్క మనం చేసే ఆలోచనల యొక్క ఎనర్జీ ఫ్రీక్వెన్సీని తీసుకుంటుంది తప్ప మన యొక్క మాట్లాడే మాటలను తీసుకోదని. అంటే మనం పదే పదే బాధ గురించి కష్టాల గురించి ఆలోచన చేస్తూ మనం ఎవరైతే మోసం చేసారో వాళ్ళ గురించి తలుచుకున్నప్పుడు ఇన్ని కష్టాలు అనుభవించేదానికన్నా మనం ఒకసారి పోతే బాగుండదు కదని మనం అనుకున్నప్పుడు చూడండి, అలా ఎవరైతే అనుకుంటారో విత్ ఇన్ డేస్ అలా జరిగిపోతుంది. ఎందుకంటే ఆ వర్డ్ అనుకున్నప్పుడు అంటే ఫుల్ ఎమోషనల్గా వాళ్ళ యొక్క ఎనర్జీ ఫ్రీక్వెన్సీ హై స్టేజ్లో ఉండి ఆ వర్డ్ వాళ్ళు మానసికంగా అనుకున్నప్పుడు ఏమవుతుందంటే అది యూనివర్స్లో స్టోర్ అయిపోయి ఉంటుంది. మనమైతే ఇది ఏదో సైన్స్ అని కొట్టేయచ్చు. మనం ఆధ్యాత్మికంలో కూడా తీసుకోండి, మనకు అన్నమయ్య అని ఒక మూవీ వచ్చింది. ఆ క్లైమాక్స్లో చూడండి, నేను ఇంత చూశాను, నాకు ఇంకా నేను చూసేది ఏం లేదు, నన్ను తీసుకెళ్ళండి అన్నప్పుడు చూడండి, అక్కడ విత్ ఇన్ మినిట్స్లో ఆయన యొక్క ఆత్మ అనేది వెళ్ళిపోతుందా లేదా?
Yes sir.
Same అలాగే ప్రవీణ్. కాబట్టి మనిషి ఎప్పుడే కానీ మెంటల్గా డిస్టర్బ్ అయ్యి ఎమోషనల్గా డిస్టర్బ్ అయితే మాత్రము, ఇప్పుడు మీరు అన్నారు చూడు వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఇలా జరిగిందని, వాళ్ళకు కూడా నిజంగా అంటే ఒకరి ఆలోచనల ప్రభావం కూడా మన పైన చూపుతుంది అనమాట. అరే ఈయన వెళ్ళిపోయాడు, ఈయన వెళ్ళిపోయాడు అన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు కూడా మెంటల్గా డిస్టర్బ్ అయిపోతారు.
అది ఒకటి సార్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను కొంచెం మెడికల్ ఫీల్డ్లో ఉన్నప్పుడు ఒక ఆమెకి పెరాలసిస్ వచ్చినది కానీ, ఇంకొక అంకుల్కి హార్ట్ అటాక్ ఇట్లా, అంటే కూతురు కానీ కొడుకు కానీ ఆ పర్టికులర్ టైంలో వాళ్ళ లైఫ్లో వాళ్ళు తీసుకున్న డెసిషన్ సడన్గా వీళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటుంది కదా.
అవును.
సో ఆ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఈ రెండు చూశాను అనమాట నేను. అంటే పిల్లల దాంట్లో పెద్దోళ్ళు చాలా అనుకునేటారు, ఆ ప్రాసెస్లో ఏదో ఒకటి తప్పు చేస్తుంటారు.
అవును
కొంతమంది వాళ్ళకి క్లారిటీ ఉంటుంది, ఆ క్లారిటీ ప్రకారం వెళ్ళిపోయి ఉంటారు. బట్ దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ లేదంటే దాని యొక్క రిజల్ట్ ఇంకో రూపంలో వచ్చేది పేరెంట్స్ దగ్గర నుంచి, తల్లి కానీ తండ్రి కానీ ఎఫెక్ట్ అయి ఉంటారు. ఒక ఆమెకు వచ్చేసి పెరాలసిస్ వచ్చింది, ఇంకొక ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది. సో ఈ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ చూసినప్పుడు నాకు అదే అనిపించాయి, అంటే మనము ఎమోషనల్గా ఆ పర్సన్స్ని ఎంత దగ్గర చూసుకుని ఉంటాము అనేదానికి.
అవును బ్రో.
కానీ నెక్స్ట్ వీడియో ఇంకొక వీడియో చేయాలి సార్. అంటే ఈ ఎమోషనల్ బాండింగ్ ఉన్నప్పుడు వాళ్ళని అంటే మనం ఏంటి అనేది ఇక్కడ ఈ కైండ్ ఆఫ్ రిలేషన్లో నుంచి ఎగ్జిస్ట్ అనేది ఒకటి ఉండాలి కదా.
అవును బ్రో,
సో అది చావు కాకుండా ఆల్టర్నేట్ వేలో ఏదైనా ఉంటే దానికి సంబంధించిన మాట్లాడదాం సార్.
ఖచ్చితంగా బ్రో. దీని గురించి నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చేద్దాము. ఇక్కడ ఎమోషనల్ అని చూడండి, ఇప్పుడు చాలా మంది పిల్లలు తప్పు చేస్తే నువ్వు అన్నావు కదా, తప్పు చేస్తే ఎప్పుడే కానీ కోపంగా దండించరాదు ప్రవీణ్.
ఓకే.
వాళ్ళకి హార్ట్ అయ్యేటట్టు ఎమోషనల్గా చెప్పాలి. అంటే బయట సమాజం యొక్క స్థితిగతులను తీసుకొచ్చి మన యొక్క ఫ్యామిలీ స్థితిగతులను చెప్పినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. అరే మా ఫాదరు మా మదరు ఎవరి కోసం ఇంతంతా చేశారు, ఎవరి కోసం చేస్తున్నారు, వీళ్ళు ఇంత చేస్తున్నారంటే మన కోసం కదా అనేది ఎప్పుడే కానీ పిల్లలకు కానీ మనం ఎలా ఉండాలంటే ఎమోషనల్గా కనెక్ట్ అయ్యేటువంటి వర్డ్స్ చెప్పాలి వాళ్ళకి. ఒకసారి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారంటే పొరపాటు కూడా తప్పు చేయరు ప్రవీణ్ మన విషయాల్లో. కాబట్టి దీని గురించి సపరేట్ వీడియో చేద్దాం.
చాలా బాగా చెప్పారు సార్. సో చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ వెల్ విషర్స్కి ఈ వీడియో షేర్ చేస్తారని కోరుకుంటూ మీ ప్రవీణ్ సైనింగ్ ఆఫ్. జై హింద్. అండ్ అంతకంటే ఒక చిన్న మాట అండి. సో సార్ వాళ్ళు బేసిక్గా వచ్చేసి కొన్ని క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నారు. సో ఆఫ్లైన్ క్లాసెస్ దానికి సంబంధించినది రీసెంట్ బ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. సో ఈ దానికి సంబంధించిన డీటెయిల్స్ మీరు కావాలి అనుకుంటే, కనుక్కోవాలి అనుకుంటే డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్ కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకోగలుగుతారు. Thank you for watching. జై హింద్.